కుసులవాడ మైనింగ్ నోటిఫికేషన్ రద్దు చేయాలి. ఎర్రమట్టి దిబ్బల త్రవ్వకాలపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. పర్యావరణ రక్షణకై ఉద్యమించండి. విశాఖ ప్రజలకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె లోకనాథం పిలుపు.
నుంచి ఎర్రమట్టి దిబ్బలు చాలా చారిత్రాత్మకమైనవి. దీన్ని పరిరక్షించాల్సిన గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ సీరియస్ గా తీసుకోవట్లేదు. గత ప్రభుత్వం లీజుల పేరుతో దాదాపు 287 ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. ఏ రకంగా ఇచ్చారు? దానికి సంబంధించిన దాంట్లో Visakha cooperative mutual aid society పేరుతో అక్కడ తవ్వకాలు జరిపారు. అసలు ఆ సొసైటీకి రాజ్యాంగ పరంగా, చట్టపరంగా ఆ రకంగా అన్ని హక్కులు ఉన్నాయా లేదనేది మేము అడగదలుచుకున్నాం. అదే కాదు, ఒక చారిత్రాత్మకమైన ప్రాంతాన్ని పరిరక్షించాల్సింది పోయి ఈ రకంగా లీజుల పేరుతో ఇవ్వటం అనేది సరైనది కాదు. ఎందుకంటే మనం చెప్పడం కాదు, సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పులు ఇచ్చింది. చారిత్రక కట్టడాలు అట్లాగే ఎర్రమట్టి దిబ్బలు లాంటి ప్రాంతాలని పర్యవేక్షించాల్సింది ప్రభుత్వం. అట్లాంటిది ఈ రోజున్న మైనింగ్ డిపార్ట్మెంటు లాభాల పేరుతో, లీజుల పేరుతో ఇవ్వటం అనేది సరైనది కాదు. దానికి సంబంధించిన దానిలో కూడా ఇప్పుడు పెనాల్టీ వేస్తున్నామని ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఇంత పెద్ద దుర్మార్గం. ఒకవైపున చారిత్రక కట్టడాలకు సంబంధించి మైనింగ్ డిపార్ట్మెంట్ ఇవ్వడమే ఒక తప్పు. కాబట్టి ఆ రోజున్న అధికారుల మీద ఖచ్చితంగా కఠిన కఠిన శిక్షలు విధించాలి. అదే కాకుండా ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీకి సంబంధించిన నేరాల వలస సంబంధించిన దాంట్లో కనీసం చట్టబద్ధతతో ఉందా లేదనేది చూడాలి. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత గగ్గోలు పెడతా ఉన్నారు. నేను చెప్పదలుచుకుందంటే చట్టసభల్లో ఏవైతే చట్టాలు చేయాలో ఆ చట్టాలు చేయాల్సిన గంటా శ్రీనివాసరావు గారు ఇక్కడికి వచ్చి గగ్గోలు పెట్టడం ఎందుకు? డైరెక్ట్ గా చట్టం ప్రకారంగా ఆ సొసైటీకి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఏ రకంగా వాళ్ళు తవ్వకాలు జరిపారు, ఎంత భూములో తవ్వకాలు జరిపారు, తవ్వకాలు జరపాల్సి వస్తే భవిష్యత్తులో ఇబ్బందులు ఏంటనేది దానికి సంబంధించిన చట్టం చేయాలి. చారిత్రకమైన కట్టడాలకు సంబంధించిన చట్టాలు చేయాలి. అది ఒక్క హైకోర్టుకి అట్లాగే ఇక్కడున్న అసెంబ్లీకి ఉంది అనేది కూడా చట్టం చెప్తా ఉంది. దాన్ని పక్కన పెట్టేసి ఈరోజు గగ్గులు పెట్టడం వల్ల ఏం లాభం అనేది. ఇప్పటికైనా చారిత్రక కట్టడాలు ఏవైతే ఉన్నాయో, ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయో దానికి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి. ఆ రకంగా ఆ ప్రాంతాన్ని సంరక్షించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. రెండో వైపున కుసులవాడకు సంబంధించి ఏదైతే ఉందో మైనింగ్ కి సంబంధించిన దాంట్లో భూములు 8 ఎకరాల భూములు రేపు పబ్లిక్ హియరింగ్ జరగబోతా ఉంది. విశాఖపట్నానికి సంబంధించి పర్యావరణం రెడ్ జోన్ గా ఉంది. ఆ రెడ్ జోన్ కి సంబంధించి అనేక ఇబ్బందులు వస్తాయని చెప్తుంది. ఉమ్మడి విశాఖపట్నానికి సంబంధించి అటు మాడుగులు గాని రావుకవతం గాని అనేక తవ్వకాలు జరిపారు. ఈ రోజు దాని పరిస్థితి ఏంటి? భూగర్భ జలాలు కలుషితం అయ్యే ఆ ప్రాంతంలో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కంటి చూపు పోయి కళ్ళు లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు అనేది నివేదికలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు కుసులవాడలో ఇస్తున్న భూమికి సంబంధించిన దాంట్లో అక్కడ ఉన్న ఎవరైతే పంచాయతీ సర్పంచ్ ఉన్నారో వాళ్ళ తీర్మానం లేదు. డైరెక్ట్ గా పబ్లిక్ హియరింగ్ జరిపి వాళ్ళ యొక్క అభిప్రాయం తీసుకోవాలని చెప్తా ఉన్నారు. అది కూడా సరైనది కాదు. చట్టం ప్రకారంగా ఇప్పుడు చెప్తుందంటే మనం చూస్తున్నాం ప్రకృతి విలయతాండం ఏ రకంగా చేస్తుందని. ప్రకృతి పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తుందంటే భూగర్భ జలాలకు సంబంధించిన విషయంలో కానీ భూములు తవ్వకాలు జరిగితే భవిష్యత్తులో భూకంపాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది, అలాగే కొండ చర్యలు పడిపోయేదానికి అవకాశం ఉంటుందని, ఆ రకంగానే అనేక ఇబ్బందులు వస్తాయని చెప్తా ఉంటే దాన్ని పక్కన పెట్టి ఈరోజు కుసులవాడ భూముల్ని పబ్లిక్ హీరింగ్ జరపడం సరైనది కాదనేది. కాబట్టి రెండింటికి సంబంధించి ఇటు కుసులవాడకు సంబంధించిన దానిలో కానీ ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించిన దానిలో ఈరోజు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు ఏమి అభిప్రాయం చెప్తారనేది చెప్పదలుచుకున్నాం. గతంలో వైఎస్ఆర్ పార్టీ ఏదైతే తప్పులు చేసిందో ఇప్పుడు తెలుగుదేశం కూడా అదే తప్పులు చేస్తుందా, లేదనుకుంటే చట్టానికి సంబంధించిన దాంట్లో పకడ్బందీగా అమలు చేస్తారనేది స్పష్టంగా చెప్పాలి. కాబట్టి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేసేదానికన్నా విశాఖపట్నంకి ఏ ప్రయోజనం చేకూరుతుంది, ప్రజలకు ఏ రకంగా చేకూరుతుంది అనే పద్ధతిలో ఉండాలని దీనికి సంబంధించిన రెండు సమస్యల మీద సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే పర్యావరణ వేత్తలకి వీళ్ళందరికీ మెమోరాండం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రజలందరూ సిపిఎం పార్టీకి మద్దతు తెలియజేయాలని ఈ రోజు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రజానీకాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.